ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నాం. 9వ వచనం మనము కొంత మట్టుకు ధ్యానించాము. దానిలో మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం, యోహానను నేను దేవుని వాక్యము నిమిత్తమును యేసును గూర్చిన సాక్ష్యము నిమిత్తమును పత్మాసు దీపమున పరవాసినైతిని. కాబట్టి ఆనాడు యోహాను యేసుక్రీస్తు దేవుని వాక్యము వాటిని బట్టి, ఆ యొక్క సాక్ష్యాన్ని బట్టి పత్మాసు దీపాన పరవాసి అయినట్లుగా మనం చూస్తూ వచ్చాం. ఆ రీతిగానే మనం గత వారం చూస్తూ వచ్చాం. యేసును బట్టి చిన్న బిడ్డలు మరి వధించబడినటువంటి విధానం, ఆ తర్వాత సీమోను తాను యేసుక్రీస్తు ప్రభు యొక్క శిలువ తన మీద మోపబడటం ద్వారా ఆ శిలువను మోసినటువంటి విధానం మనం కొంతమట్టుకు చూస్తూ వచ్చాం. కాబట్టి యేసును గూర్చిన సాక్ష్యము నిమిత్తము అనేటటువంటిది మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి యేసును బట్టి మనం చూస్తే గనక యేసు ప్రభు యొక్క పిలుపు అందుకొని అపోస్తలులు మరి 12 మంది కూడా ఆయనను వెంబడించినట్లుగా సమస్తాన్ని విడిచి అనేటటువంటిది మనం చూస్తాం. ఆ తర్వాత యేసును బట్టే జక్కయ్య తన ఆస్తిలో ఎంతన్నాడు? సగభాగము పేదలకు ఇస్తాను, ఎవరి దగ్గరైనా అన్యాయంగా తీసుకుంటే 4 గంతలు. ఇంకా ఆయన దగ్గర ఏముంటుంది కదా? దేనిని బట్టి అంటే యేసును బట్టి, యేసుని బట్టి తన సమస్తాన్ని కూడా వదిలేయటానికి తాను ఇష్టపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ రీతిగానే యేసు కొరకై శిష్యులు వెళ్ళి గాడిదను విప్పినప్పుడు ఆ గాడిద యజమాని అడుగుతాడు, ఏంటి దేనికి విప్పుతున్నారంటే, ఇది యేసుకు కావలసి. కాబట్టి యేసుకు కావలసినది అన్నప్పుడు దానిని తోలటానికి ఇష్టపడ్డాడు, దాన్ని తోలటానికి ఇష్టపడ్డాడు. ఆ రీతిగా మనం చూస్తే ఎన్నో విషయాలు మనం చూడొచ్చు. దైవజనుడు భక్త్ సింగ్ గారు తను కోటీశ్వరుడైనప్పటికీ కూడా విదేశాలలో తన విద్యను అభ్యసించినప్పటికీ కూడా యేసును బట్టి రోడ్డు మీద పేపర్లు వేసుకొని ఆ రోడ్డు ఫుట్పాత్ మీద పడుకోవటానికి ఇష్టపడ్డాడు. ఆహారం లేక అనేక దినాలు ఆ రీతిగా ఉపవాసం ఉంటూ ఏదో కరపత్రాలు ఇవ్వటం ద్వారా ఇచ్చినటువంటి ఆ కొద్ది ద్వారా టీ అలాంటివి సేవిస్తూ కూడా ఎన్నో కష్టాలు నష్టాలు అనుభవించడానికి తాను ఇష్టపడ్డట్లుగా మనం చూస్తాం. ఫిలిప్ గారు తాను నేవీలో ఆఫీసర్ అయినప్పటికీ కూడా యేసును బట్టి తన ఉద్యోగాన్ని విడిచిపెట్టడానికి ఇష్టపడ్డాడు. అరవిందం గారు రైల్వేలో తాను ఉద్యోగస్తుడైనప్పటికీ యేసును బట్టి తాను ఉద్యోగాన్ని విడిచి, మనకు తెలుసు కదా, అరవిందం గారిని ఒక సంఘానికి పంపిస్తే అక్కడ ఎంత వచ్చిందంట, ఎంతో పావులనో 75 పైసలు ఎంతో వచ్చింది. అప్పటికే ముగ్గురు బిడ్డలు, భార్య మళ్ళా గర్భవతిగా ఉంది, తాను గృహం సరిగా లేదు, చుట్టూ తన భార్య యొక్క చీరలు కట్టి. కాబట్టే మనం చూస్తూ ఉన్నాం, యేసును బట్టి ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు, కఠినమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవటానికి దేవుని ప్రజలు ఇష్టపడినట్లుగా మనం చూస్తాం. ఎవరో ఎందుకు, మీ మధ్య పరిచర్య చేస్తూ ఉన్నటువంటి సాధు సుందర్రావు గారు తన ఉద్యోగాన్ని వదిలేసి మీ మధ్య పరిచర్య చేస్తాం కదా. ఒకవేళ ఆయన కనుక పూర్తి సర్వీస్ చేసి ఉంటే ఇప్పుడు ఆయన పెన్షనే 1.5 లక్షలు 2 లక్షలు ఉండేది పెన్షనే. ఆయన వాటన్నిటినీ వదిలేశాడు. వాటన్నిటినీ వదిలి పరిచర్య చేయటానికి ఇష్టపడ్డటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. తిమోతి గారు తనకున్న ఆస్తి వ్యాపారాన్ని వదిలేశారు. కాబట్టి ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఈనాడు యేసుని బట్టి, అందుకే ఒక వ్యక్తిని, సమయం అయిపోయింది కాబట్టి ఒక వ్యక్తిని చూపించాలని ఆశపడతా ఉన్నా. ఎవరు అంటే రండి చూద్దాం. మార్కు సువార్త 15వ అధ్యాయం. మార్కు సువార్త 15వ అధ్యాయము 43వ వచనం. మార్కు సువార్త 15వ అధ్యాయము 43వ వచనం. గనుక సాయంకాలమైనప్పుడు అరిమతయి యోసేపు తెగించి పిలాతునొద్దకు వెళ్ళి యేసు దేహము తనకిమ్మని అడిగెను. అతడు ఘనత వహించిన యొక్క సభ్యుడై దేవుని రాజ్యము కొరకు ఎదురు చూచువాడు. కాబట్టి అరిమతయి యోసేపు, ఎందుకు నేను ఇతన్ని గురించి చెప్పాలనుకున్నానంటే అక్కడ ఒక చక్కని పదము వ్రాయబడి ఉంది. ఏంటది? తెగించి. తెగించి. అరిమతయి యోసేపు తెగించి. ఎందుకు ఆ పదం అక్కడ వ్రాయబడింది అంటే మనం చూస్తాం యోహాను సువార్త 19వ అధ్యాయము 38వ వచనం.
అటు తరువాత యూదుల భయము వలన
అటు తరువాత యూదుల భయము వలన రహస్యముగా యేసు శిష్యుడైన
రహస్యముగా యేసు శిష్యుడైన అరిమతయి యోసేపు
అరిమతయి యోసేపు తాను యేసు దేహమును తీసుకొని పోవుటకు పిలాతునొద్ద సెలవు.
తాను యేసు దేహమును తీసుకొని పోవుటకు పిలాతు వద్ద సెలవడిగెను.
కాబట్టి ఎలాంటి యోసేపు ఇతను అంటే భయము కలిగినటువంటి, అంటే ఆ దినాల్లో యేసును వెంబడించేవారిని ఎలా ఉందంటే, ఒకవేళ అరిమతయి యోసేపు యొక్క సన్హెడ్రిన్ సభలో నుండి ఆ సభ్యత్వాన్ని తొలగిస్తారేమో, ఒకవేళ అతనుకున్నటువంటి ఆస్తిపాస్తులన్నిటినీ పాడు చేస్తారేమో, లేదా అతని ప్రాణాన్ని తీస్తారేమో, చంపేస్తారేమో, లేదా అతని కుటుంబాన్ని కూడా చంపేస్తారేమో అనేటటువంటి ఆ భయంకరమైనటువంటి ఆ పరిస్థితులలో భయపడినటువంటి ఈ అరిమతయి యోసేపు ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు అన్యాయపు తీర్పు నుండి అన్యాయపు శిక్ష, శాపగ్రస్తమైనటువంటి ఆ శిలువను మోస్తూ కొరడాలతో కొట్టబడి రక్తసిక్తమైనటువంటి ఆ దేహముతో భారభరితమైనటువంటి ఆ శిలువను మోస్తూ ఆ కల్వరి శిలువలో వేలాడబడి ప్రాణాన్ని విడుస్తూ వచ్చాడు. బహుశా అవన్నీ దూరం నుండి చూసుండొచ్చు లేదా వినుండొచ్చు. ఆ స్థితిలో తనలో వచ్చినటువంటి ఆ తెగువ, యేసును గూర్చినటువంటి ఆ తెగువ, పర్వాలేదు, నీతిమంతుడైనటువంటి ఆ వ్యక్తి అన్యాయపు శిక్ష అనుభవించాడు, పర్వాలేదు, నేను చనిపోయినా పర్వాలేదు, నా కుటుంబం చనిపోయినా పర్వాలేదు, నేనేమైపోయినా పర్వాలేదు అనేటటువంటి ఆ తెగువకి తాను వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఈ అరిమతయి యోసేపు గురించి ఈ 4 సువార్తలలో కూడా వ్రాయబడినట్లుగా మనం చూస్తాం. ఈ అరిమతయి యోసేపు అప్పుడున్నటువంటి సన్హెడ్రిన్ సభ, దానిలో అతడొక సభ్యుడు అనేటటువంటిది మనం చూసాం కదా. మార్కు సువార్త 15వ అధ్యాయము 43వ వచనములో మనం ఆ మాట చూసాం. అతడు ఘనత వహించిన యొక్క సభ్యుడై అనేటటువంటిది మనం చూసాం. కాబట్టి అతడు ఘనత వహించినటువంటి ఒక సభ్యుడు అరిమతయి యోసేపు. తన ఘనత ఏమైపోయినా పర్వాలేదు అని అనుకుంటూ వచ్చాడు. మనం మత్తయి సువార్తలో గనక మనం చూస్తే 27వ అధ్యాయము 57వ వచనం, మత్తయి సువార్త 27వ అధ్యాయము 57వ వచనం,
యేసు శిష్యుడుగానున్న
యేసు శిష్యుడుగానున్న అరిమతయి యోసేపు అను ఒక ధనవంతుడు అనేటటువంటిది మనం అక్కడ చూస్తాం.
అరిమతయి యోసేపు అను ఒక ధనవంతుడు.
కాబట్టి తన ఘనత పోయినా పర్వాలేదు అనుకున్నాడు. తర్వాత తన ఆస్తి, తన ధనమంతా పోయినా పర్వాలేదు అనుకున్నాడు. ఒక ధనవంతుడైనటువంటి వ్యక్తి క్రీస్తు కొరకై తన ఘనతను వదులుకోవటానికి ఇష్టపడ్డాడు. తన ధనాన్ని వదులుకోవటానికి ఇష్టపడ్డాడు. ఆ తరువాత మనం గమనిస్తే గనక చూడండి, అక్కడే 60వ వచనంలో తాను రాతిలో తొలిపించుకొనిన క్రొత్త సమాధిలో దానిని ఉంచి అనేటటువంటిది మనం చూస్తాం. తన కొరకై తాను మరణిస్తే ఇదిగో ఈ సమాధిలో ఉంచండి అని తాను తొలిపించుకున్నటువంటి ఆ సమాధి యేసు కొరకై ఇచ్చినట్లుగా మనం చూస్తాం. అంటే సమాధినే ఇచ్చేసాడు అంటే తన సమస్తాన్ని కూడా ఇచ్చివేయటానికి ఇష్టపడినటువంటి వ్యక్తి అనేటటువంటిది మనం అక్కడ చూస్తూ ఉన్నాం. తర్వాత మనం గమనిస్తూ ఉంటే కనుక అతని గురించి లూకా సువార్త 23వ అధ్యాయములో, లూకా సువార్త 23వ అధ్యాయము 51వ వచనములో గనక మనం చూస్తే, అతడు సజ్జనుడును నీతిమంతుడై ఉండి.
వారి ఆలోచనకు
అతను ఎలాంటి వాడు? సజ్జనుడు అంటే మంచివాడు అని అర్థం. మంచివాడు, మంచివాడు అని అనిపించుకోవాలంటే ఏం చేయాలా? ఏం చేయాలా? నేను స్కూల్లో చదువుకునేటప్పుడు నాకు అట్లాంటి పేరే ఉండేది. ఇమ్మాన్యుయల్ అంటే చాలా మంచివాడు. స్కూల్ అయిపోయింది, 10th class అయిపోయిన తర్వాత ఒకసారి ఎందుకో వెళ్ళి ఏదో కారణాన్ని బట్టి అక్కడ ఉన్నటువంటి టీచర్ మీద కొంచెం అరిచేటప్పటికి ఏమైపోయింది, ఇమ్మానుయేలు కదా. అయితే ఇక్కడ అరిమతయియ యోసేపు బైబిల్ గ్రంథంలో వ్రాయబడింది సజ్జనుడు అని అంటే కదా, తను ఎంత మంచివాడై ఉంటాడో, తనెంత మంచివాడై ఉంటాడు. తర్వాత వ్రాయబడింది అతడు నీతిమంతుడు. నీతిమంతుడు. మనం కూడా చాలామంది మన స్వనీతిని మనం ప్రతిఫలింప చేస్తాం, కానీ ఇతడు దేవుని దృష్టిలో నీతిమంతుడిగా ఉండి దేవుని వాక్యంలో వ్రాయబడ్డాడు, నీతిమంతుడు అని వ్రాయబడ్డాడు. ఆ తర్వాత ఉంది చూడండి, వారి ఆలోచనను వారు చేసిన పనికిని సమ్మతించనివాడు. అంటే పిలాతుకి పిలాతు భార్య చెప్పింది ఏమని? ఆ నీతిమంతుడు అని కదా. ఆ నీతిమంతుడు, యేసును గుర్చి ఆ నీతిమంతుడు అని చెప్పింది. అలాంటి నీతిమంతుణ్ణి ప్రజల దగ్గర తాను మంచివాడనిపించుకోవాలని పిలాతు ఏం చేశాడు? శాపగ్రస్తమైన శిలువ మరణానికి అప్పగించాడు. అయితే ఆ విషయంలో ఈ నీతిమంతుడైనటువంటి అరిమతయి యోసేపు సమ్మతించ అంటే ఆ కార్యాన్ని సమ్మతించరు. అయితే లేఖనాల యొక్క నెరవేర్పు ప్రకారం నీవు నేను దేవుని రాజ్యంలో ప్రవేశించేదాని కొరకై ప్రభు ఆ మార్గాన వెళ్ళాల్సి ఉంది. అయితే ఆ విషయం అరిమతయి యోసేపుకు తెలియదు. కాబట్టి నీతిమంతుణ్ణి సిలువేశారు అనేది అతడు సమ్మతించలేకపోయాడు. తన మనస్సాక్షిని ఒప్పించుకోలేకపోయాడు. అది సరైనది కాదు అని తాను తలంచినటువంటి వాడై ఏమన్నాడు అక్కడ? తర్వాత చూస్తాం మనం, దేవుని రాజ్యము కొరకు కనిపెట్టుకున్నటువంటి వాడు. దేవుని రాజ్యము కొరకు అతడు కనిపెడుతూ ఉన్నటువంటి వాడు రహస్యముగా. కాబట్టి మనం గమనిస్తూ ఉన్నటువంటిది ఏంటంటే, అతని గురించి తెగించి అనేటటువంటి మాట. ఇంతటి గొప్ప వ్యక్తి అయినటువంటి వాడు తెగించి ఎక్కడికి వెళ్ళాడు? పిలాతు దగ్గరకు వెళ్ళాడు. పిలాతు దగ్గరికి వెళ్ళి ఆ దేహాన్ని నాకు ఇవ్వు, నేను తీసుకుని వెళ్ళి నా కొరకు తలిపించుకున్నటువంటి ఆ సమాధిలో ఉంచుతానని ఆ సమాధిలో ఉంచి దానికి ఎదురుగా రాయి దొర్లించినట్లుగా మనం చూస్తాం. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, యోసేపు అంటే అర్థమేంటిది అంటే అభివృద్ధి లేదా ఫలించెడు కొమ్మ. అటువంటి యోసేపు ధనవంతుడైనప్పటికీ కూడా ఇహలోక సంబంధమైనటువంటి ఆ ధనము కన్నా పరసంబంధమైనటువంటి ధనము గొప్పది అని ఎరిగి తానేమైపోవటానికైనా సిద్ధపడి తెగించి ఆ రీతిగా ముందుకొచ్చినట్లుగా క్రీస్తు కొరకైన సాక్షిగా తాను నిలబడినట్లుగా మనం చూస్తాము.
ప్రశ్న ఏంటి అంటే, ఈనాడు ప్రభు కొరకై తెగించి నువ్వేదైనా చేయటానికి సిద్ధపడి ఉన్నావా? ప్రభు కొరకైన సాక్షిగా నిలబడటానికి, ప్రభు కొరకు ప్రభు పిలిస్తే దేవుని పరిచర్యకు రావటానికి, ప్రభు పిలిస్తే నీ సమస్తాన్ని వదులుకోవటానికి ఇష్టపడి ఉన్నావా అరిమతయియ యోసేపు వలె, లేదా అనేది.